ఓం నమః శివాయ. మీ పుట్టిన తేదీని బట్టి వీటిని ఇంట్లో ఉంచితే మీకు శుభం జరుగుతుంది. పుట్టిన తేదీ ద్వారా వ్యక్తిత్వాన్నే కాదు, ఇష్టాయిష్టాలను అంచనా వేసి భవిష్యత్తును కూడా తెలుసుకోవచ్చు. పుట్టిన తేదీని బట్టి కొన్ని వస్తువులను ఇంట్లో ఉంచితే శుభం జరుగుతుందని పురాతన గ్రంథాలలో పేర్కొన్నారు. వీటి వల్ల జీవితంలో ఎదురయ్యే ఎలాంటి ఆటంకాలనైనా అధిగమించి ముందుకు సాగుతారు. వ్యక్తులు వారి జన్మ తేదీలను బట్టి క్రింది విధంగా చేయాలి. ఏదైనా నెలలో ఒకటే తేదీన జన్మించిన వ్యక్తులు వెదురుతో తయారు చేసిన ఫ్లూటు, వేణువుని ఇంట్లోనే ఉత్తరం దిక్కున ఉంచాలి. పుట్టిన తేదీ రెండు అయితే ఇలాంటి వాళ్ళు తెలుపు రంగు గవ్వలతో తయారు చేసిన బొమ్మలను ఇంట్లో వాయు దిశలో ఉంచాలి. ఇవి ఎప్పుడూ సానుకూల వాతావరణాన్ని సృష్టిస్తాయి. నెలలో మూడో తేదీ పుట్టిన వ్యక్తులు రుద్రాక్షలను ఇంట్లో ఈశాన్య దిక్కులో ఉంచాలి. అయితే దీన్ని మాత్రం రుద్రాక్ష మాలలో ఉపయోగించకండి. పుట్టిన తేదీ నాలుగు అయితే అద్దాలను దీర్ఘచతురస్రాకారంలో చిన్న చిన్న ముక్కలుగా కోసి ఇంట్లో నైరుతి దిశలో ఉంచాలి. అయితే ఇవి చెల్లాచెదురుగా ఉంటే ఎవరికైనా కీడు జరిగే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తలు తీసుకోవాలి. ఐదో తేదీలో జన్మించిన వ్యక్తులు కుబేరుడు లేదా లక్ష్మీదేవి విగ్రహాలను ఇంట్లోని ఉత్తర దిక్కులో ఉంచాలి. దీనివల్ల అపార సంపదలు, శ్రేయస్సు లభిస్తుంది. ఏదైనా నెలలో ఆరవ తేదీన జన్మించిన వాళ్ళు నెమలి పింఛాన్ని ఇంట్లో ఆగ్నేయ దిశలో ఉంచితే సంపద విస్తారంగా వృద్ధి చెందుతుంది. ఏడవ తేదీలో పుట్టిన వ్యక్తులు ఆగ్నేయ దిశలో రుద్రాక్షలని ఉంచాలి. అయితే అది ముదురు రంగులో ఉండాలి. ఎనిమిదవ తేదీ జననం అయితే ఇంటిలోని దక్షిణ దిశలో బ్లాక్ క్రిస్టల్ ఉంటే నెగిటివ్ ఎనర్జీని స్వీకరించి సానుకూల వాతావరణాన్ని సృష్టిస్తుంది. మీకు పాజిటివ్ ఎనర్జీని అందిస్తుంది. తొమ్మిదో తేదీ పుట్టిన సంఖ్య అయితే పిరమిడును ఇంట్లో దక్షిణంగా ఉంచితే దుశ్శకునాలు తొలగిపోతాయి. అన్ని కార్యక్రమాలు సజావుగా జరుగుతాయి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి. మీ మిత్రులందరికీ షేర్ చేయండి.